హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇంక పొద్దు పొద్దునే లేచేసి ఇంక ఇడ్లీ అలానే దోశ చట్నీ టీ అవి పెట్టిస్తే బావ అయితే సెంటర్కి వెళ్ళాడండి. ఇంక ఇప్పుడే సుహాసిని కూడా లేగిస్తే సుహాసిని కూడా తీసుకెళ్ళాడు బావ అయితే. ఇంకా సాహస్ కూడా బావతోనే వెళ్ళాడు కదండి. ఇంకా బావ అయితే అన్నాడు, రాజీ నేను తొమ్మిదింటి దాకా ఉంటాను సెంటర్లోనే, ఇంకా ఇడ్లీ దోశ మొత్తం సేల్ అయిన దాకా ఉంటాను, నువ్వు ఇంటికాడనే ఉండి ఇంక త్వర త్వరగా అన్నం అన్నం కూర వండితే ఇంక నేను పనికి వెళ్తాను ఇంకా అని చెప్పాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా కిచెన్ మొత్తం అయితే సర్దేనండి. ఇంకా అసలుకి హోటల్ పెట్టిన కాంచి కిచెన్ అయితే సర్దట్లేదు, ఇంకా అసలు టైం ఉండట్లేదు సర్దటానికి. ఇంకా అందుకని చెప్పేసి అంట్లు తోమేసి కిచెన్ మొత్తం సర్దేసి ఇంకా అలానే హాల్లో కూడా పక్కల ఇది మడతేసి మొత్తం అయితే కసు గుడిచానండి. ఇంకా పిల్లలు ఉంటేనేమో ఊర గోల చేస్తూ ఉంటారు, ఇంకా అసలుకి చేయనీరు అయితే పిల్లల్ని ఇంకా అటు బావతో పాటు పంపించి నేనైతే ఇంట్లో పని మొత్తం చేసుకున్నాను. టైం వచ్చేసి ఏడున్నర మధ్యలో అవుతుంది కదా. ఇంకా త్వర త్వరగా ఇంకా అన్నం పొయ్యిన వేసుకొని ఇంకా ఎగ్గులు ఉన్నాయి కదండి, ఇంకా ఎగ్గులు కూడా పొయ్యిన పెట్టేసి టమాటా మునక్కాయ కర్రీ అయితే చేస్తానండి. త్వర త్వరగా చేసేస్తాను. అయ్యా బావ గుడ్లు అయితే పైన పెట్టాడు కదండి మొన్న. ఇంక అక్కడ లోన అయితే సెల్ఫ్లో పెట్టేస్తే సెల్ఫ్లో పెట్టి ఇంకా సెల్ఫ్లో పెట్టి అయితే మంచం అడ్డం పెడదామండి. మొన్న మా మామయ్యలు వాళ్ళు వచ్చారని చెప్పేసి మంచం పెట్టేస్తే సాహస్ అయితే గుడ్లు మొత్తం మగలు కొట్టాడండి రెండు మూడు అయితే. అందుకని చూడండి పైన పెట్టాడు. బీరువా ఎక్కాలి, మరి ఎట్ట తీయాలో ఏమో నాకైతే అందదు. బావేమో సమయానికి లేడు, కుర్చీ వేసుకుని తీయాలి ఎగ్గులైతే. సరేనా, అవి పైన ఉన్న గుడ్లు ఎలా తీస్తాను అనేది చూసేయండి. మా కోడి అయితే పొదిగిందండి. ఇంకా ఇసుకలో అలా కూర్చోబెట్టారు పొదిగిన కోడిని అయితే ఎగ్గులు పెట్టి. ఇంకా ఒక వారంలో పిల్లలు చేస్తే పిల్లలు చేసిన తర్వాత చూపిస్తాను. ముందైతే ఇంకా గుడ్లు తీసుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఇంకా ఐదు ఎగ్గులు అయితే తీసుకున్నానండి. మళ్ళీ కిందకి ఎందుకు తెంచలేదంటే మళ్ళీ సాహసు పగలగొట్టే ప్రయత్నం ఉంది, ఇంకా అందుకని చెప్పేసి పైనే ఉంచానండి. ఇంకా ఐదు ఎగ్గులు అయితే ఉడకబెట్టేసుకుందాం. చుక్క వాటర్ కూడా లేవుగా, అయ్యా మంచి నీళ్ళు కూడా లేవు అండి. ఇంకా ఎగ్గులు ఉడకబెడదాం అన్నా కానీ వాటర్ లేవు కదా, పోయి మనం వాటర్ తీసుకుని వద్దాం ప్యాంట్ కాడ పోయి. మంచిలు అయితే తీసుకొచ్చాను కదండి. ఇంకా ఐదు గుడ్లు అయితే ఉడకబెట్టేసాను. ఇంక ఇందులోకి అయితే కొంచెం కళ్ళు వేసుకొని బాగా ఉడకనిచ్చుకుందాం.
ఇంకా కోడిగుడ్లు ఉడకబెట్టేటప్పుడు కల్లుప్పు వేస్తే ఇంకా తినేటప్పుడు చాలా టేస్ట్ అనిపించిద్దండి. అందుకని కల్లుప్పు వేసాను. మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకున్న తర్వాత ఇంకా ఈలోపు అయితే మనం మునక్కాయలను టమాటా కట్ చేసుకుందాం. టమాటా మునక్కాయలోకి ఎగ్ కాంబినేషన్ చాలా బాగుండిద్ది. ఇవి కూడా మునక్కాయలు ఉన్నాయి కదండి, మునక్కాయలు కూడా సిక్కు తీసేసుకుందాం. ఇలా కట్ చేసుకుంటే ఇంకా మునక్కాయకున్న ఏళ్ళు కూడా వచ్చేస్తాయి. ఊరికో సాహసు మొత్తం అయితే ఇంక ఈ విధంగా తీసేసుకోవాలి. చేసుకున్నట్టే కదా. ఇంకా వెజిటేబుల్ మొత్తం అయితే మునక్కాయలు కూడా మొత్తం బాగా శుభ్రం కడిగేసి మొత్తం కట్ చేసుకున్నాము. ఎగ్స్ అయితే బాగా ఉడికాయండి. ఇంక ఎగ్లో ఉన్న వాటర్ కూడా బాగా ఇంకా మరుగుతూ ఉన్నాయి. ఒక గుడ్డు చూడండి, గమనించారా? గుడ్లు మొత్తం అయితే బాగా పగిలి చిట్లిపోయాయి. మనం పెక్కు తీసే పని లేకుండా బాగా ఉడుకుతున్నాయి కదా ఎగ్లు అయితే. ఇంకా అన్నం కూడా బాగా ఉడికిందండి.
రాజీ
బావా
చేస్తున్నావు?
మాటల్లో మా ఆయన కూడా వచ్చాడండి.
పని టైం అవుతుంది.
అవుతుంది మరి దోశలకి నా కాడికే పంపిస్తే.
టిఫిన్ చేసాను పోతా కానీ టైం అవుతుంది. భోజనం మధ్యాహ్నం చేస్తాం కానీ ముందు టిఫిన్ పెట్టి దోశ ఇడ్లీ
సరే బావా. అబ్బో చిట్టి చిట్టి కూతురు కూడా బేరం చేసి వస్తుందా?
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు డాడీ. అయ్ అయ్ అయ్.
సరే టిఫిన్ పెట్టాను, పెట్టు.
సరే మరి కడుక్కొని రా, బ్రష్ చేస్తా.
కడుక్కున్నాను.
సరే పెడుతున్నా మరి. చెప్పాను కదండి టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుందని. బావ అయితే పనికి కొంచెం కూడా లేట్గా వెళ్ళడు, ఇంకా మాట అంటారు అని చెప్పేసి. ఇంకా ఇడ్లీ అన్న దోశ అన్న పెట్టాది, ఇంక ఈ పూటకి అవి తిని వెళ్తాను, మధ్యాహ్నం అన్నం తినొచ్చు అన్నాడు. ఇడ్లీ అన్న దోశ వేస్తే తింటాడు. ఇంకా ఇడ్లీ అక్కడ మళ్ళీ చాలుతాయా చాలా అని చెప్పేసి ఇంట్లో వేసానండి. ఇవి తిని వెళ్తాడు. ఇప్పుడే దించేసాను కదా వేడి వేడి ఇడ్లీ, త్వర త్వరగా పెట్టేస్తాను బావకి. ఈ లోపు అయితే మనకు బాండి వేడైంది కదా, అంతలోకి తాలింపు వేసుకుంటే అవి ఉడుకుతూ ఉంటాయి. మొత్తం వేసుకున్నాను. షార్ట్ కట్లో చేసేస్తానండి. కల్లుప్పు వేసుకున్నాం, కొంచెం పసుపు వేసుకున్నాం, ఓ స్పూన్ ఉండిద్దండి కారం అయితే. కారం డబ్బా కూడా అయిపోయింది, ఇంకా కారం ప్యాకెట్లు ఉన్నాయి, ఇంకా స్టోర్ చేసుకోవాలి. మొత్తం అయితే ఇంకా అలా వేసుకున్న తర్వాత కలదిప్పేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక ఐదు నిమిషాల దాకా ఇంక ఈ కర్రీ జోలు వచ్చి పని ఉండదు. ఇంక బాగా దోశలు ఇడ్లీ వేసి పంపిస్తాను పనికి. బాగా పనికి వెళ్ళిన తర్వాత సాహస్కి స్కూల్కి టైం అవుతుంది కదా, సాహస్ని స్నానం చేపించి స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చి సుహాస్ని స్నానం చేస్తే కమ్మ నిద్రపోయిద్ది. ఇంక అప్పుడు బట్టలు తుక్కోవచ్చు. ఇంకేమన్నా ఇడ్లీ పాత్రలు ఇంకా అవి ఇవి ఉంటే అప్పుడు అవి తోముకోవచ్చు అండి.
ఈ ఎగ్గులు అయితే తర్వాత ఇంకా పొక్కులు చేసుకొని అవి కూడా కర్రీలో కలిపేసుకుందాం. మూత పెట్టేసుకుందాం అండి కర్రీకి అయితే. ఓకే అండి, మనకి దోశ అయితే ఇంక రెండు పక్కల అయితే బాగా కాలింది కదా, బావకైతే ఇద్దాం. మంచి స్మెల్ వస్తుంది దోశ అయితే. బావా
చాలే.
అబ్బో చిన్న చిన్న ఇడ్లీలు తింటున్నారే సుహాసినిలు. హాయ్ చెప్పండి. నువ్వు ప్రిన్సీ హాయ్ చెప్పు. హాయ్ చెప్పు ప్రిన్సీ, హాయ్ చెప్పు. బుడ్డు బుడ్డి ప్రిన్స్. అబ్బో పోతుంది అయ్యో. ఓకే అండి, మనకైతే కర్రీ అయితే బాగా ఉడికింది కదా, మునక్కాయలు కూడా చాలా బాగా ఉడికాయి. ఇంకంతా ఉడికిన తర్వాత అయితే ఇంక ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాం కదా, ఇంకా ఒక్కొక్క ఎగ్గా కట్ చేసుకోకుండా వేసుకుందాం. ఇవైతే ఇంకా ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఎగ్గులు మొత్తం కలిపేసుకోవాలి.
రాజీ వెళ్తున్నా మరి.
గ్లౌజులు అయితే తీసుకున్నావా? జాగ్రత్త.
పిల్లలు జాగ్రత్త. సార్ స్కూల్ పంపు.
మధ్యాహ్నం వస్తావుగా భోజనానికి, మధ్యాహ్నం వస్తావుగా భోజనానికి. సరే మరి పంపిస్తా, బాయ్.
సార్ స్కూల్ పంపు.
కొండ రోజు పనికి వెళ్తాడు, లేని రోజు ఇంకిద్దరు ఇంటికాడ ఉండి పిండి వంటలు ఇంకా అలానే కొట్టు బేరం అయితే చూసుకుంటామండి. సుహాసిని వాళ్ళ డాడీ వెళ్తున్నాడు అని చెప్పేసి వెళ్తుంది. సరేనా, మనమైతే కర్రీ అయితే అయింది కదా, ఇంకా ఆపేసుకుందాం. ఇంక మొత్తం అయితే ఇందాక సర్దేశాను కదండి, మళ్ళీ పడిపోయినాయి. ఇంకెక్కడెక్కనే అండి మళ్ళీ అయితే మళ్ళీ సర్దేసుకోవటం తోముకోవటం సరిపోద్ది. నేను కూడా త్వర త్వరగా దోశ తిని నేను కూడా అయితే ఇంకా పొద్దునే బ్రష్ చేసేసి ఇంకా టీ తాగి ఇంకా రెండు ఇడ్లీలు తిన్నాను. ఇంకా మొత్తం సర్దేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత దోశ తిని కదా ఇంకా అన్నం కూర అవి వండుకున్నాను కదా, మొత్తం ఎక్కడెక్కడనే సర్దేసి ఇంక సాస్ బాబుని స్కూల్ దగ్గర వదిలిపెట్టేస్తాను. ఇంకా సాస్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి ఇంకా అమ్మకాడ కాసేపు అలా కూర్చొని మళ్ళీ వచ్చి ఇంకా మళ్ళీ సాయంత్రానికి పిండి వంటలోకి అలానే గారెలు చేయడానికి వాటిలోకి అన్నిటిలోకి నానబోసుకోవాలి. ఇదేనండి.
ఏం రాజీ, భోజనం చేశారా?
ఏం బావా? భోజనం చేశాను. సాహస్ని స్కూల్ కాడ వదిలిపెట్టి వచ్చి వీడియో ఎడిటింగ్ ఉంటే చేస్తున్నా. ఏంది ఈరోజు బ్లాస్టింగా?
కట్టుబడి
ఆహా, ఎట్లా ఉంది కర్రీ?
పర్వాలేదు, బాగానే ఉంది,
టమాటా మునక్కాయ ఎగ్ కర్రీ.
బాగానే ఉంది.
బావ అయితే ఇంక పొద్దున ఇంకా అన్నం తినలేదండి, ఇంకా టిఫిన్ చేసి వెళ్ళాడు, దోశ నా ఇడ్లీ, ఇంకా అన్నమాను మునక్కాయ కర్రీ వండితే తింటున్నాడు.